హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా మనకి ఆఫర్స్ అయితే షేర్ చేసినాము. లేటెస్ట్ కలెక్షన్స్ కూడా వచ్చాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala Silks అండి. మంది విజయవాడలో వన్ టౌన్లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాముల వారి గుడి అంటే మీరు అడిగితే ఎవరైనా చెప్తాండి. గుడివాడ వారి స్ట్రీట్లో మన షాప్ అండి. బయట స్క్రీన్ బోర్డు కూడా ఉంటుంది, మన షాప్ చిన్న బోర్డు కూడా ఉంటుంది లెఫ్ట్ సైడ్న. ఒకవేళ మీరు ఎవరు రాగలంటే స్క్రీన్ మీద నంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈరోజు వీడియోలో ఫస్ట్ sarees ఏంటండి?
ఇప్పుడు ఇవన్నీ newyearకి చాలా మంచి మంచి ఆఫర్స్ అనేది చాలా హెవీగా వచ్చినాయండి ఈసారి. అయితే మనం ఫస్ట్ చూపెట్టే ఐటమ్స్ అనేది జాందని పట్టండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఐటమ్స్ అండి ఇవన్నీ. ఒక్కసారి మీకు ప్రతి శారీ ఈసారి ఏంటంటే ఆల్రెడీ చాలామంది ఏ శారీ ఓపెన్ చేస్తామో అదే అడుగుతారు అనమాట. సో ఈ సారీ ఏం చేస్తామంటే మేము ప్రతి శారీ అనేది మీకు ఓపెన్ చేసి చూపిస్తామండి. సో 6 బ్యూటిఫుల్ కలర్స్ అండి, ఇవి 6 కలర్స్ అండి, 6 బ్యూటిఫుల్ కలర్స్. ఈ sarees ఏంటంటే ఒక్క శారీ అనేది ఓపెన్ చూపిస్తాను మీకు చూడండి.
ఓకే
ఫస్ట్ శారీ అనేది మనం నెమలిపించండి, ఈ కలర్ ఓపెన్ చేస్తామండి.
ఓకే, పళ్ళు
ఇది వచ్చి పళ్ళు మేడం. శారీ మొత్తం ఇట్లా లైట్ వెయిట్ అండి, చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండి. ఇట్లాంటి ఐటమ్ అనేది ఇవన్నీ 1000 నుంచి 1100 1200 ఆ రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 599 మేడం, ఓన్లీ 599 మేడం.
599.
వీటిలో నేను ఇప్పుడు ప్రతి చీర ఓపెన్ చేసి చూపిస్తాను, ఎందుకంటే ఓపెన్ శారీ అనేది అందరూ బాగా అడుగుతున్నారు. సో మేము అన్ని కలర్స్ ఓపెన్ చేస్తాను ఇవాళ. ఇప్పుడు నేను ఓపెన్ చేసేది ఈ సెకండ్ కలర్ అండి, రాయల్ బ్లూ కలర్.
ఓకే,
ఇది వచ్చి పళ్ళు మేడం,
ఇదంతా శారీ వస్తుంది.
శారీ అన్నమాట. ఇది చూడండి ఎంత బాగున్నాయో. ఇది వచ్చి బ్లౌజ్. ఇది వచ్చి థర్డ్ కలర్ ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాము.
ఓకే, మంచి వైన్ షేడ్ అండి.
ఎస్ మేడం, ఇది థర్డ్ షేడ్ మేడం. చూడండి షైనింగ్ కానీ క్వాలిటీ కానీ మీకు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లా, క్లాస్ ఐటమ్ అన్నమాట. ఇవి హోల్సేలర్స్ కూడా కొద్దిగా స్పెషల్ రేట్స్ కూడా ఇస్తున్నాం వీటిలో. సో మాకు కాంటాక్ట్ చేస్తే మీకు రేట్స్ కూడా స్పెషల్ రేట్స్ ఇస్తున్నామండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి, థర్డ్ కలర్. నెక్స్ట్ ఇంకా 3 కలర్స్ వస్తాయండి.
ఇది ఫోర్త్ కలర్.
ఎస్ మేడం, ఇది వచ్చి ఈ కలర్ మేడం.
ఓకే, సూపర్ ఉన్నాయండి. అసలు ఓపెన్ చేశాక లుక్ బాగా తెలుస్తుంది.
సో దానివల్ల మేము అన్ని sarees అనేది ఓపెన్ చేసి చూపిస్తాం మేడం. చూడండి ఎంత బాగుందో.
ఏదైనా 599.
ఇదేమో last colour madam.
Okay,
Total 6 colours వస్తాయి మేడం. ఇది ఫిఫ్త్ కలర్. ఇది చూడండి ఎంత బాగుందో.
ఇది వీడియోలో ఆరెంజ్ షేడ్ అలా కనిపిస్తుంది డిఫరెంట్గా, బట్ ఒరిజినల్ లుక్ అయితే కాపర్ షేడ్ అండి ఇది.
చూడండి ఎంత బాగుందో అసలు. ప్రతి శారీ అనేది మిస్ చేయలేరు. క్వాంటిటీ కూడా బల్క్ క్వాంటిటీ ఉంది మన దగ్గర. 100 sarees ఉన్న రెడీగా ఉన్నాం, ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామండి. ఇది వచ్చి 6th colour అండి,
Last final colour.
So set వాళ్ళు కూడా స్పెషల్ రేట్స్ ఇస్తున్నామండి. ఒకసారి మాకు కాంటాక్ట్ అవుతే రేట్స్ కూడా చెప్తామండి, special rates. Last and final colour. So ఈ శారీస్కి మొత్తం 6 షేడ్స్ అండి. ఏ శారీని తీసుకొచ్చి మేడం ఓన్లీ అంటే ఓన్లీ 599. ఇది 6th colour అండి. సో బ్లౌజ్ కూడా చూద్దాం ఒకసారి మళ్ళీ.
వీడియోని లైక్ చేసేసేయండి, షేర్ చేయండి. ఇది బ్లౌజ్ పార్ట్,
బ్లౌజ్ పార్ట్. ఇది జార్జెట్ పట్టు మేడం.
జార్జెట్ పట్టు.
ఎస్ మేడం, జార్జెట్ పట్టు వచ్చి డిజైనర్ బ్లౌజ్ వర్క్ అండి. లైట్ వెయిట్ అనేది బాగా అడుగుతున్నారనమాట. సో ఈ ఐటమ్ అనేది మళ్ళీ మళ్ళీ రిపీట్గా తెప్పించాం అనమాట. వీటిలో 6 కలర్స్ వస్తాయి మేడం. ఇప్పుడు మేము ఆల్రెడీ మీకు 5 5 కలర్స్ చూపెట్టాం. ఒక్క శారీని ఓపెన్ చేసి చూపిస్తాం మీకు. చూడండి ఎంత బాగుంటుందో. ఇది ఫస్ట్ డిజైన్ 6th colour అండి.
అవును,
రాణి కలర్ వచ్చి గ్రీన్ శారీ మేడం. సో చాలా క్లాస్ లుక్ వస్తుంది మేడం. వీటికి బ్లౌజ్ అనేది చాలా స్పెషల్ ఇస్తారు మేడం. జాస్మిన్ పట్టు మీద తయారయ్యేది, మొత్తం హెవీ స్టోన్స్ అండి.
జాస్మిన్ పట్టు మీద వస్తుంది.
అవే క్లోజ్ లుక్ మేడం.
ఓకే,
ఇట్లాంటి ఐటమ్ అనేది 2000 2500 ఆ రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి. ఇవాళ ఇచ్చే మన న్యూ ఆఫర్ స్పెషల్ ఏంటంటే ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 1199 అండి.
1199.
ఎస్ మేడం, ఇది ఇప్పుడు మనం చూపెట్టింది ఫస్ట్ డిజైన్ అండి.
ఓకే,
ఇప్పుడు మనం ఇంకో డిజైన్ కూడా చూపిస్తాం మేడం ఓపెన్ చేసి.
ఇదైతే పికాక్ వచ్చిందండి, వీవింగ్ అండి, ప్రింట్ అయితే కాదండి.
సెకండ్ డిజైన్ అండి.
భలే ఉందండి ఈ శారీ.
వీటి కూడా ఏంటంటే సేమ్ అదే స్టైల్లో బ్లౌజ్ వర్క్ ఇస్తాడు మేడం. ఇది చూడండి మేడం.
ఓకే,
సో వీటిలో కలర్స్ కూడా చూపెట్టారు కదా మేడం. గ్రీన్ కలర్, రాణి colour, dark green colour, blue colour and ఇంకోటి పెస గ్రీన్ కలర్. సో టోటల్ 6 కలర్స్ వస్తాయి ఏ sarees అయినా. ఏ శారీ అని తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 1199 మేడం. షిబోరి sarees అండి. చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్ అండి. ఇది వచ్చి పళ్ళు వచ్చి శారీ అనేది మొత్తం షిబోరి వస్తుంది, బార్డర్ వస్తుందండి. శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం. యాక్చువల్లీ ఈ శారీస్ ఏంటి మేడం, అన్నీ 750 800 ఆ రేంజ్ ఐటమ్స్ అండి. బట్ ఏంటి లిమిటెడ్ స్టాక్, ఒక 10-20 sarees ఉన్నాయి ఆఫర్లో. ఇది బ్లౌజ్ అండి. సో ఇలాంటి ఐటమ్స్ అనేది మనం చాలా అనుకూలంగా రేట్కి ఇస్తున్నాం మేడం. ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 1000కి 3 మేడం.
1000కి 3 sarees.
ఓన్లీ 1000కి 3 మేడం. వీటిలో కలర్స్ వస్తాయి మేడం. ఇదిగోండి third colour, next fourth colour, Fifth colour. Total 6 colours వచ్చింది ఓపెన్ శారీతో. ఇంకో డిజైన్ కూడా వస్తుంది.
ఓకే,
ప్లెయిన్ శారీ వచ్చి బార్డర్ ఇస్తాడు మేడం, డిజైనర్ బ్లౌజ్. ఇది వచ్చి సెకండ్ కలర్. మీరు సింగిల్ తీసుకుంటే 350కి ఇచ్చేస్తాం madam. Third colour, fourth colour, fifth colour, total 6 colours అండి.
ఏవైనా 1000 3 అండి.
ఎస్ మేడం. వచ్చి ప్లెయిన్ శారీ వచ్చి మగ్గం వర్క్ బ్లౌజెస్ బాగా అడుగుతున్నారండి.
ఓకే,
సో ఇప్పుడు మనం ప్యూర్ జార్జెట్లో మగ్గం వర్క్ ఈసారి తెప్పించాం మేడం. అది కూడా మనం చాలా చాలా అంటే చాలా ఛాన్స్ రేట్లో తెప్పించాం మేడం. యాక్చువల్లీ ఇవన్నీ 950 నుంచి 1000 ఆ రేంజ్ ఐటమ్స్ అండి. ఇప్పుడు మనం ఏంటంటే ఓన్లీ హోల్సేల్ బేసిక్ సెట్ సెట్గా తీసుకుంటే ఒక రేట్ ఇస్తున్నాము. సింగిల్ అంటే కొద్దిగా 50 రూపాయలు ఎక్స్ట్రా మేడం. చూడండి, 6 బ్యూటిఫుల్ కలర్స్ చూపిస్తాం ఇప్పుడు మీకు. ఇవేంటంటే మనం బేల్ బేల్ ఎక్కువ అమ్ముతాం, బట్ ఏంటంటే మనకి రిటైల్గా కొద్దిగా సెమీ హోల్సేల్ వాళ్ళకి సెట్ సెట్గా అడుగుతున్నాను అనమాట. సో ఆ బేసిక్ మీద మన రేట్స్ అనేది చాలా తక్కువ పెట్టాం మేడం. యాక్చువల్ ప్రైస్ వచ్చి ఇవన్నీ 950 నుంచి 1000 ప్లస్ అండి. చూడండి, ఇవన్నీ ఫంక్షన్ వేర్ ఐటమ్ అనమాట.
ఈ కలర్ భలే ఉందండి.
ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ రేట్ అండి, ఏ సైజ్ తీసుకోండి మేడం, సెట్ సెట్గా తీసుకుంటే 650 రూపాయలకి ఇస్తున్నాం మేడం.
650.
650 ఓన్లీ. సింగిల్ మాత్రం 700 అవుద్ది మేడం. ఇవన్నీ అంటే 6 బ్యూటిఫుల్ కలర్స్, ఇవన్నీ సెట్ సెట్గానే వస్తాయి. ఒక్కసారి మనం శారీ బ్లౌజ్ మగ్గం వర్క్ ఎలా వస్తుంది కూడా చూపిస్తాను మేడం, ఎందుకంటే ఫోటోలు మీకు క్లారిటీ రాదు అసలు వర్క్ ఎలా ఇచ్చాడు ఏంటనేది.
అసలు ఈ శారీ షేడ్ అయితే రియల్లీ చాలా బాగుంది. సింగిల్ పీసే ఉన్నట్లుంది.
ఎన్ని కావాలని ఇస్తాను మేడం అంటే ఎస్ మేడం, ఎందుకంటే మన దగ్గర బల్క్ స్టాక్ ఉంటుంది, ఇలా బాక్స్ బాక్స్గా వస్తాయి అనమాట.
ఇస్తారు.
సో బాక్స్ బాక్స్ వాళ్ళకి ఇలా కలర్ చార్ట్ చూడండి ఎంత బాగుంది మగ్గం వర్క్. ఈ వర్కే కనీసం 700-800 పైన ఉంటుంది మేడం. అలాంటిది మనం సెట్ సెట్గా సింగిల్ శారీ అనేది కేవలం అంటే కేవలం ఓన్లీ 650 సెట్ సెట్గా, సింగిల్ శారీ మాత్రం కొద్దిగా 50 రూపాయలు ఎక్స్ట్రా అవుతుందండి, ఎందుకంటే కలర్స్ వాళ్ళు ఏరుకుంటారని. ప్యూర్ జార్జెట్ పట్టండి,
ఓకే,
క్లాస్ అంటే క్లాస్ అనేది ఈ ఐటమ్ అనేది కాంట్రాస్ట్ పళ్ళు ఇస్తాడు మేడం చూడండి.
సూపర్ ఉందండి అసలు. లెమన్ ఎల్లోకి డార్క్ పింక్ షేడ్ అండి.
ఎస్ మేడం, శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో.
ఈ శారీ స్పెషల్ అంటే లైట్ వెయిట్ అండి, పావుల బరువు. దాంట్లో కూడా ఏంటంటే ఈ శారీకి బ్లౌజ్ వర్క్ ఇస్తాడు మేడం. ఇదిగో చూడండి మేడం, ఎంత క్లాస్గా ఉందో.
సపరేట్గా
ఒక్కసారి బ్లౌజ్ కూడా ఓపెన్ చేస్తే ఇది ఏంటంటే రిచ్ వర్క్ అంటారండి. ఈ జాస్మిన్ పట్టులో మంచి క్వాలిటీ ఇస్తాడు మేడం. చూడండి, ఇది హ్యాండ్స్ కండి, రెండు వైపు ఇచ్చాడు చూడండి ఎంత బాగుంది,
సూపర్ అండి, అసలు భలే ఉంది హెవీగా.
క్లాస్ వర్క్ అండి అది. వీటిలో మన దగ్గర 6 కలర్స్ వస్తాయి మేడం. ఇవన్నీ యాక్చువల్ రేంజ్ వచ్చి మనకి 16 నుంచి 1700 ప్లస్ రేంజ్ అండి ఈ కలర్స్ అన్ని. అట్లాంటిది మన ఇచ్చే స్పెషల్ రేట్ ఏంటంటే మేడం, ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 1199కి ఇస్తున్నాం మేడం.
1199.
Yes madam. చూడండి Beautiful colours.
వావ్.
వీటిలోనే సెకండ్ డిజైన్ కూడా వస్తుంది.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి. Nirmala Silks Vijayawada. Single sari కూడా కొరియర్ చేస్తారండి. ఏదైనా 1199.
కొద్దిగా పండగ టైం అనేది కొద్దిగా రెస్పాన్స్ కొద్దిగా స్లో అవ్వచ్చండి, ఎందుకంటే బేరం టైంలో అందరు చాలా బిజీగా ఇస్తారు. కాకపోతే మేము రెస్పాన్స్ ఇస్తాం, ఒక అరగంట లేట్ అయినా రెస్పాన్స్ ఇస్తామండి. బట్ కొద్దిగా పండగ టైంలో కొద్దిగా రెస్పాన్స్ అనేది స్లోగానే ఉంది మాకు. కొరియర్ మాత్రం తప్పకుండా చేస్తామండి. ఒక్కసారి ఈ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాం మేడం.
ఓకే,
అంటే ఈ డిజైన్ మారింది, అది కూడా డిజైన్ మారింది. ఇదిగోండి, ఇది సెకండ్ డిజైన్ అండి.
చిన్న చిన్న పికాక్స్ వచ్చిందండి, మొత్తం వీవింగ్, ఎక్కడా ప్రింట్ లేదండి మీకు. పళ్ళు అయితే రిచ్ పళ్ళు వచ్చేసింది. ఇక ఇదంతా శారీ మీడియం బోర్డర్ వచ్చిందండి. ఈ కలర్ అయితే అసలు మామూలుగా లేదండి, ఇప్పుడు చాలా లైక్ చేస్తున్నారు.
చూడండి మేడం, ఇది కూడా బ్లౌజ్ చూడండి.
కట్ తో సహా మొత్తం వర్క్ వచ్చిందండి. ఇది ఇక బ్లౌజ్ సపరేట్ గా వచ్చింది.
ఎస్ మేడం, ఎగ్జాక్ట్గా.
కట్ వర్క్ అండి, హ్యాండ్స్ కి కట్ వర్క్ వస్తుంది అనమాట. ఇది కూడా మనకి 1199.
Yes madam. Special item madam, ఇది కూడా మనం చాలా స్పెషల్ స్పెషల్ ఐటమ్ చూపిస్తాం. ఇవన్నీ హోల్సేల్ కట్టలు కట్టలుగా వస్తాయి మేడం. ఒక శారీ నేను చూపిస్తాను మీకు. ఇవి ఏంటంటే ఫస్ట్ క్వాలిటీ ఇస్తాను మేడం. దీనిలో సెకండ్ క్వాలిటీ బాగా వచ్చేస్తాయి మేడంలో. ఇవి బ్లౌజ్ చాలా హెవీగా ఉంటాయి మేడం. ఇట్లాంటి ఐటమ్స్ అనేది మనం 600 నుంచి 700 plus range qualities madam. Second quality కావండి, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఇట్లాంటిది ఏంటంటే మనం వన్ డే ఆఫర్ కింద ఇస్తున్నాం మేడం. చూడండి కలర్స్ 1 2 3 4 6 కలర్స్ అండి. వీటిలో డిజైన్స్ కూడా వస్తాయండి. ఒక్కసారి నేను మీకు ఓపెన్ చేస్తాను ముందు ఐడియా కోసం.
కొత్త స్టాక్ అండి, దానివల్ల
మొత్తం ఫాయిల్ ప్రింట్.
ఫాయిల్ ప్రింట్ అండి. అది కూడా క్లాస్ వెరైటీ అండి, సెకండ్ క్వాలిటీ కాదండి, ఫస్ట్ క్వాలిటీ. ఇలా పళ్ళు వచ్చి శారీ మొత్తం ఇది వస్తుందండి. ఇది కూడా ప్రింట్ గ్యారంటీడ్ ప్రింట్ అండి, అంటే సెకండ్ క్వాలిటీ ప్రింట్ కాదమ్మా. చూడండి, ఇలా శారీ మొత్తం ఇలా వస్తుందండి.
ఓకే.
అట్లాంటి క్లాస్ వెరైటీ మన దగ్గర చాలా అనుకూలమైన రేట్లు ఇస్తున్నాం మేడం. ఏ శారీ అయినా తీసుకోండి మేడం, కేవలం 1100కి 4 ఇస్తున్నాం మేడం.
1100కి 4.
Yes madam. వీటిలో ఇది సెకండ్ డిజైన్ మేడం, ఇది వచ్చి సెకండ్ డిజైన్.
ఓకే.
వీటిలో కూడా same colours, second colour, third colour, 6 colours. ఇంకోటి వీటిలో ఏంటంటే లైట్ చార్ట్ కూడా ఇచ్చాడు. ఇప్పుడు మనం చూసిన డార్క్ చార్ట్గా, సో లైట్ చార్ట్ కూడా ఇస్తాం. సింగిల్ మాత్రం 300 పడిద్దండి. ఇది వచ్చి light chart, light chart.
Super అండి. ఇవన్నీ కూడా newyear offer కింద ఇచ్చేస్తున్నారండి అడ్వాన్స్డ్ గానే. సో 1100కి 4 చీరలు.
ఇవన్నీ సిల్వర్ వచ్చిందమ్మా. ఫస్ట్ ఇది కూడా సిల్వర్, సెకండ్ ఏమో గోల్డ్.
ఓకే.
ఇవన్నీ హెవీ వర్క్. 6 కలర్స్ అండి. ఇంకో డిజైన్ కూడా వచ్చిందండి, అవి కూడా చూద్దాం. టోటల్గా 4 డిజైన్స్ వచ్చినాయి మన దగ్గర. ఇది వచ్చి నాలుగో డిజైన్ అండి, ఫోర్త్ డిజైన్. ఇప్పుడు ఈ ఐటమ్ అనేది ఆన్లైన్లో బాగా ట్రెండింగ్ అండి. వీటిలో కూడా 6 కలర్స్ ఇచ్చాడండి. Second colour, third colour, fourth colour, fifth colour and sixth colour. ఈ నాలుగిట్లో మీరు ఏవైనా తీసుకొచ్చండి. 4 చీరలు మాత్రం మినిమం అండి. సింగిల్ శారీ అయితే 300. ఎందుకంటే ఈ చెన్నా మర్మురాల ఐటమ్ అనేది మనం హోల్సేల్ బేసిక్ ఎక్కువ ఉంటాం. వీటి కోసం నలుగురు వచ్చి ఒక్క చీర అంటే మేము చూపెట్టం కూడా. ఎందుకంటే రష్ టైం అండి. నలుగురు వచ్చి ఒక చీర సెలెక్షన్ చేస్తే మా షాప్లో కూడా రష్ ఎలా ఉందంటే మేము చూపెట్టలేము. సో మినిమం బిల్లింగ్ 1000 వాళ్ళకి ఎక్కువ చూపిస్తామండి. సింగిల్ సింగిల్ శారీ మాత్రం టైం కుదరట్లే మన దగ్గర. నెక్స్ట్ ఐటమ్ అనేది వండర్ఫుల్ ఆఫర్ ఐటమ్ అండి newyearకి. ఉప్పాడ పట్టు అండి.
ఉప్పాడ పట్టు.
ఇది వచ్చి పళ్ళు మేడం, పట్టుకోమా.
పళ్ళు సూపర్.
శారీ మొత్తం ఉప్పాడ వస్తుంది మేడం. ఈ ఐటమ్ కంటే కొద్దిగా సూక్ష్మ రూపంలో డ్యామేజ్ రావచ్చు, రాకపోవచ్చు. బట్ అయినా సరే మేము చెప్తున్నాము రావచ్చు రాకపోవచ్చు. ఇదేమో కచ్చింగ్ ఇదేమో బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ వస్తుంది.
శారీకి బ్లౌజ్ మాత్రం కంపల్సరీ వస్తుంది. బట్ ఏంటంటే ఇవన్నీ బార్డర్స్ చాలా తక్కువ వస్తాయి, బార్డర్స్ అనేది రావు. సో బార్డర్స్ రావని మనకి చాలా అందుబాటు రేట్లు ఇచ్చాడు మేడం. యాక్చువల్లీ ఇవన్నీ 650 నుంచి 700 plus range item madam. But ఇప్పుడు newyear స్పెషల్గా మన దగ్గర ఒక 200 sarees వచ్చినాయి మేడం. అట్లాంటి ఆఫర్స్ మనం కేవలం అంటే కేవలం 1100కి 3 ఇస్తున్నాం మేడం.
1100కి మూడా?
3 ఉప్పాడ పట్టు.
ఓకే.
కలర్స్ చూడండి.
ఈ పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్, లెహంగాస్, లంగా ఓణీలు ఇలా కూడా కుట్టించుకోవచ్చు.
క్లాత్
ఇప్పుడిప్పుడే టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు కూడా ఇలాంటి sarees తీసుకుని ట్రై చేయొచ్చండి. 1100కి 3 ఉప్పాడ పట్టు అండి.
First class quality madam.
colours
Uppada పట్టులో సెకండ్ క్వాలిటీ లేదు మేడం, నిజంగా చెప్తున్నాము. మీ క్లాత్ వస్తే షాప్లో విజిట్ చేస్తే చూడండి, బార్డర్ కూడా ఈ చీరకి బార్డర్ కూడా ఇచ్చాడు మేడం.
ఇది బాగుందండి.
సో మన ఏంటంటే ఇది బార్డర్ రావచ్చు రాకపోవచ్చు, మీరు దీనికోసం అందరు ఈ శారీ కావాలని చెప్తే ఉండదండి. ఫస్ట్ ఎవరు వస్తారో వాళ్ళకి ఉంటుంది. ఎందుకంటే వీడియో పెట్టంగానే శారీస్ అనేది అయిపోతాయి. లైట్ కలర్ చూడండి పళ్ళు. సో అన్ని క్లాస్ ఐటమ్స్ నేను ఒక 40-50 sarees మాత్రం మీకు తప్పకుండా చూపిస్తాను, ఎందుకంటే ఆన్లైన్లో ఈ ఐటమ్ అనేది ముందు అయిపోతాయని. చూడండి క్లాసిక్ టేస్ట్,
సూపర్ అండి, అసలు భలే ఉన్నాయి.
లిమిటెడ్ స్టాక్ అండి. దానివల్ల మేము అందరికీ వన్ డే ఆఫర్ చెప్తున్నానండి, ఎందుకంటే చాలా మంది సెకండ్ డే వస్తున్నారండి, స్టాక్ ఉండట్లా. సో ఈ ఐటమ్ మాత్రం మీరు ఫోన్ చేసి లేకపోతే వాట్సాప్ పెట్టిరండి. ఫోన్స్ కన్నా వాట్సాప్ మీరు ఇస్తూ ప్రయోగం చేయండి. రెండోది ఏంటంటే మేము ఆ షాప్కి వచ్చేటప్పుడు చిన్న విజ్ఞప్తి అండి, గేట్ దగ్గర వెహికల్స్ పెట్టమాకండి, అక్కడ పార్కింగ్ అనేది అస్సలు లేదండి. ఎందుకంటే అక్కడ కాంప్లెక్స్లో చాలా మంది షాప్స్ ఉన్నాయి, వాళ్ళు అబ్జెక్షన్స్ పెడతారు అన్నమాట. సో దయచేసి పార్కింగ్ మీ అరేంజ్మెంట్ మీరు చూసుకోండి మేడం. పార్కింగ్ మాత్రం అక్కడ ఉండదండి. ఎందుకంటే ఇది బార్డర్ కూడా వచ్చింది దీనికి కూడా.
అవును,
కలర్ డిజైన్ చాలా ఉన్నాయండి. ఇది చూడండి,
బాగుందండి శారీ.
90% మాత్రం మనకి డ్యామేజ్ అనేది కూడా ఏమి రాలా. బట్ అయినా స్టిల్ మనం చెప్తున్నాం, ఎందుకంటే ఆన్లైన్కి అలా కరెక్ట్గా చెప్తేనే మంచిదని మేము ఓపెన్గా చెప్పేస్తున్నామండి. డిజైన్స్ చాలా వస్తాయండి, ఇంకా అన్ని బుటా టేస్ట్ డిజైన్స్, బట్ అన్నీ ఒక్కొక్కటి చూపిస్తాను అనమాట, ఎందుకంటే ఆన్లైన్లో.
స్టాక్ అయితే చాలా ఉందండి. వావ్, మంచి ఎల్లో షేడ్. ఏవైనా 1100కి 3.
Yes madam,
border less వచ్చింది కాబట్టి చక్కగా ఫ్రాక్స్ కూడా సూపర్ ఉంటుందండి అసలు ఇది ఐటమ్.
క్లాస్.
వావ్,
2 నిమిషాలు లేట్ అయినా అన్నీ ఒక్కొక్కటి చూపిస్తే చక్కగా ఆన్లైన్లో మీరు చూసుకోవచ్చండి. ఇంత దూరం షాప్ కూడా వచ్చే అవసరం ఉండదు. ఎందుకంటే బిజీ టైంలో మేము కూడా ఆన్లైన్ వన్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేస్తాం, షాప్లో రష్ తగ్గిద్దని ఆ బేసిక్ మీద. 120 కలర్స్ వస్తాయండి, 120 కలర్స్. మీకు ఎక్కడ దొరకదండి కలర్స్ అండి.
అసలు మనం చూసే కొద్ది తీస్తున్నారండి కలర్స్.
ఇది బార్డర్ వచ్చిందండి మళ్ళీ.
ఓకే,
ఇది బార్డర్ వచ్చింది. సో సేమ్ అనేది ఇవ్వలేను, అందరికి బార్డర్ కావాలంటే లేవని చెప్పేస్తాం అనమాట. చూడండి కొత్త కొత్త కలర్స్. ఇది కొత్త కలర్, నెమలి పించ్ కలర్, రాణి కలర్. ఇది వర్క్ వచ్చింది, స్టోన్ వర్క్ వచ్చింది లైట్గా.
సూపర్ అండి.
సో ఇవి ఈ కలర్స్ అండి. ఇంకా మీ షాప్లో విజిట్ చేస్తే చాలా ఇస్తానండి. ప్రజెంట్ మాత్రం ఒక లిమిటెడ్గానే చూపిస్తాను, ఎందుకంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి వీటిలో. ఇది కూడా చాలా బాగుంది అసలు.
ఎల్లో.
పళ్ళు చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా సాఫ్ట్. అసలు ఉప్పాడ అనేది దానికోసం ఫేమస్. పట్టు చీరలు అనేది కంచి పట్టు అనేది మాకు బాగా హెవీ డిమాండ్లో ఉన్నాయి మేడం. ఈ స్టాక్ అనేది నెలలో ఒక్కసారి వస్తుందన్నమాట, ఎంత డిమాండ్గా ఉందో. అట్లాంటిది మంచి క్లాస్ ఐటమ్ చూపిస్తాను newyear స్పెషల్లో. ఇది వచ్చి బ్లౌజ్ మేడం, ఇది వచ్చి పళ్ళు మేడం.
పళ్ళు.
శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం. నేత అన్ని టోటల్ ఫ్రెష్ ఐటమ్ అండి. ఇవన్నీ 18 నుంచి 19 ప్లస్ రేంజ్ ఐటమ్స్ అండి. ఇవాళ మనం newyearకి ఇచ్చే స్పెషల్ రేట్స్ ఇస్తున్నాం మేడం. ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 999 మేడం.
999.
Yes madam, 999. వీటిలో డిజైన్స్ చాలా వస్తాయమ్మా, ఒక 100 డిజైన్స్ రెడీగా ఉన్నాయి మన దగ్గర. అంతా హెవీ స్టాక్ ఉంది మా దగ్గర. సో ప్రతి శారీ ఒక్క శారీ మీకు డిస్ప్లే చేస్తాను. చూడండి ఎంత బాగుంది. అన్ని big big borders, small borders, అన్ని రకాల బార్డర్స్ వస్తాయండి.
ఇవి కస్టమైజేషన్ కూడా తీసుకుంటున్నారండి లెహంగాస్ కి, హాఫ్ సారీ ఫంక్షన్ అప్పుడు. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ లో అయితే బ్రైడ్ మేడ్స్ అలా యూజ్ చేస్తున్నారండి. మెయిన్ కస్టమైజేషన్ బాగుంటున్నాయి. దట్టు ఇక శారీ పర్పస్ కూడా బాగుంటుంది. ఇది కంచి పట్టు వస్తుందా లేకపోతే ఎట్లా?
కంచి పట్టు మేడం అంతా. కంచి పట్టులో ఇప్పుడు అనేది బాగా డిమాండ్ ఐటమ్ అది. వెయిట్ కూడా ఎక్కువ ఉండవండి. చక్కగా మనకి లైట్ వెయిట్గా ఉంటాయి, ఎక్కువ బరువు కూడా ఉండవు. కలర్స్ మాత్రం ఫుల్గా ఉంటాయండి.
కలర్స్ చాలా బాగుంటాయండి. అసలు ఒక్కటి మించిన ఒక్కటి కలర్స్ వస్తాయి మీకు. తీస్తుంటే కానీ కలర్స్ మారుతుంటాయి. ఇప్పుడు చూడండి, ఇది సిల్వర్ వచ్చింది. అవి క్లోజ్ లుక్ చూస్తే ఎంత బాగుంటాయో.
మంచి క్లాస్ షేడ్స్ కూడా ఉన్నాయండి కదా.
వీటికి ఎక్కువ లైట్ కలర్స్ వస్తాయి మేడం, డార్క్ రావు. ఎందుకంటే అదే అప్పుడు షైనింగ్ అనేది బాగా కనిపిస్తుంది మన శారీస్కి, పట్టు శారీస్కి. చూడండి, ప్రతి శారీ ఒక్కొక్క
ఏదైనా 999 అండి, 999.
స్పెషల్ కలర్ చూడండి, ఎక్సలెంట్ కలర్ అండి. నెక్స్ట్ కలర్ ఎప్పుడైనా మన దగ్గర 100 కలర్స్ ఎప్పుడైనా రెడీగా ఉంటాయండి స్టాక్ అనేది. ఎందుకంటే మాకంతా హోల్సేల్ బిజినెస్, సో స్టాక్ అనేది ఫుల్గా ఉంటాయి. ఇలాంటి కొత్త కలర్
ఇప్పుడు ఈ కలర్ ఎక్కువ లైక్ చేస్తున్నారండి.
ఫుల్గా అడుగుతున్నారు మేడం. ఇది ఒకటి గ్రే ఒకటి మాత్రం ఫుల్గా అసలు. ఇది ఒకటి light shade madam.
Super colour అండి అసలు. ఇది కూడా కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, మీరు అసలు డౌట్ పడాల్సిన పని లేదు. ఇదైతే సిల్వర్ బేస్,
క్లాసిక్ కలర్.
ఏదైనా 999 అండి. ఆఫర్ అయితే ఎన్ని రోజులు ఉంటుందో కూడా తెలియదు, స్టాక్ ఉన్నంత వరకు అనమాట. మీరు చూసిన వెంటనే ఆర్డర్ని ఇచ్చేసేయాలండి, అప్పుడే మీ వరకు వస్తే, లేకపోతే రాదు.
వీటిలో మగ్గం కూడా చక్కగా చేసుకోవచ్చండి, ఏ మాత్రం డౌట్ లేదండి. దాంట్లో మగ్గం చేయడానికి కూడా చక్కగా ఆగిద్ది. ఎందుకంటే కంచి పట్టుకి మగ్గం వర్క్ అనేది బాగా చక్కగా ఆగుతున్నాయండి.
మీడియం బార్డరు, స్మాల్ బార్డర్స్ కూడా వచ్చేయండి. అసలు ఇది భలే ఉందండి, గోల్డ్ బార్డర్ వచ్చి. ఇది కూడా మనకి 999 అండి.
ఎస్ మేడం, ఇవన్నీ చూడండి కలర్స్. వీటిలో ఏవైనా మీరు పికప్ చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా చాలా చాలా బాగుందండి. లైట్ వెయిట్
ఏదైనా 999.
ఇది కొత్త కలర్ అండి, కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి.
ఏవైనా తీసుకొచ్చండి, ఓన్లీ 999 అండి. మీరు ఏదైనా కావాలంటే నాకు దయచేసి ఫోన్ చేయమాకండి, ముందు స్క్రీన్ షాట్ పెడితే ఇవి ఉందా లేదని చెప్పేస్తాను అనమాట వెంటనే.